మంత్రి సీతక్క ములుగు జిల్లాలోని కోడిచిలకుంట, గుత్తూరు తండా, రామచంద్రాపురం, మల్లంపల్లి గ్రామాలకి దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లక్ష కోట్ల రూపాయల్ని దోచుకుని మన ప్రాంతానికి చుక్క నీరు ఇవ్వకుండా రైతాంగానికి అన్యాయం చేశారని అన్నారు. ఇక నుండి రైతులకి రెండు పంటలకి నీరు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో లిఫ్ట్ ఇరిగేషన్ అధికారులు, ములుగు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పైడాకుల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ, మన ప్రభుత్వము, మన రాష్ట్రం వస్తే మనకు గల్లి గల్లికి గడప గడపకు అన్నట్టుగా మరి చేనులకు నీళ్ళు వస్తాయని అనుకున్నాం. కానీ అట్లా కూడా మనకి అన్యాయం జరిగింది. అన్ని రోజుల తర్వాత ఇన్నాళ్లకు మరి మొదట మొన్న జంగాలపల్లిలో కూడా నీళ్లు రిలీజ్ చేసినాం. ఈరోజు కొడిసెలకుంటలో కూడా నీళ్లు రిలీజ్ చేయడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఈ విషయాన్ని మరి ఎప్పటికప్పుడు సిఈ గారి దృష్టికి తీసుకెళ్తే వారు కూడా సుముఖంగా ఉండి మరి మన సత్యరెడ్డి గారు, అదేవిధంగా మన కొండం రవీందర్ గారు, అదేవిధంగా మన రామకృష్ణ, వీళ్ళందరూ కూడా చాలా మంది రైతులు ఇక్కడ నుంచి సంపతన్న గిట్లా, అదేవిధంగా రామచంద్రపురం వాళ్ళు అన్ని గ్రామాల నుంచి కూడా పదే పదే మాకు నీళ్లు కావాలని చాలాసార్లు వచ్చి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా నీళ్లు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మరి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం చెప్పగానే మరి మీరందరూ కూడా రైతులంతా కలిసి మరి జేసీబీలు పెట్టుకొని పనిచేసి ఈరోజు నీళ్లు రిలీజ్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. నా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎస్సీలు, ఈలు, అదేవిధంగా డిఈ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు ఎంపీటీసీ గారు రాజేందర్ గారు, రామిరెడ్డి గారు, అదేవిధంగా మన సత్యరెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, మన అన్న రామ్మోహన్ రెడ్డి గారు, జోషి, అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. రోజు ఒకటే పూట తిండి అవుతుంది వాస్తవానికి, ఇలా పొద్దున్న నుంచి తిండి కూడా.